నేడు విద్యా వైద్య రంగాలు కార్పొరేట్ శక్తుల్లో చిక్కుకొని విద్య పేదలకు అందని ద్రాక్షలాగా మారిందని సాయినాథ్ విద్యా సంస్థల కరస్పాండెంట్ రవికుమార్ తెలిపారు. ఆదివారం nellore టౌన్ హాల్లో సాయినాథ్ విద్యా సంస్థల 19వ వార్షికోత్సవాన్ని అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించారు. ముందుగా విద్యార్థి విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను వారి తల్లిదండ్రులను ఎంతగానో అలరించాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు విద్య వ్యాపారంగా మార్చి ప్రజల నుంచి లక్షల రూపాయలు దోచుకుంటున్న కార్పొరేట్ శక్తుల కబంధ హస్తాల్లో చిక్కుకొని సామాన్యుడికి విద్య అందని విధంగా తయారైందని ఆవేదన వ్యక్తం చేశారు. దిగువ మధ్య వారికి నాణ్యమైన విద్య అందించాలనే లక్ష్యంతో 2002 సంవత్సరంలో 60 మంది విద్యార్థులతో సాయినాథ్ విద్యా సంస్థను స్థాపించామన్నారు. నేడు అంచెలంచెలుగా ఎదిగి విద్యార్థిని విద్యార్థులకు విలువలతో కూడిన విద్యను తక్కువ ఫీజులతో అందిస్తున్నామన్నారు.
సంస్థల 19వ వార్షికోత్సవము 2005లో ఈ విద్యా సంస్థను మొదట స్థాపించి ఆ తర్వాత నిరంతరంగా స్ట్రెంత్ పెంచుకుంటూ మనము రెండో బ్రాంచ్ని స్టార్ట్ చేశాము. మూడో బ్రాంచ్ని కూడా పెట్టాము. కరోనా టైంలో కొన్ని ఇబ్బందుల వల్ల ఆ బ్రాంచ్ తీసేసి రెండు బ్రాంచ్లకే మనము పరిమితము అయ్యాము. ముఖ్యంగా ఈ రోజున ఈ కార్యక్రమానికి వారు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ మన సారు శ్రీహరికోటలో సైంటిస్ట్గా వర్క్ చేస్తున్నారు. నా యొక్క అనేక మార్లు నేను సార్ రిక్వెస్ట్ చేసి, సార్ మా పేరెంట్స్కి మీరు సలహాలు సూచనలు ఇవ్వాలి అని పదే పదే కోరిన తర్వాత వారు జనరల్గా ఎక్కడికి వెళ్ళరు, వారు ఎక్కువ పిల్లలతోనే ఇంటరాక్ట్ అవుతుంటారు. నా యొక్క విన్నపాన్ని మన్నించి వారు ఈ రోజున ఈ కార్యక్రమానికి ఒప్పుకొని రావటం జరిగింది. వారికి ముఖ్యంగా ఈ సభా వేదిక నుంచి కృతజ్ఞత తెలియజేస్తున్నారు సార్. అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులందరూ కూడాను సవినయంగా నమస్కరిస్తున్నారు. ముఖ్యంగా నేను కొన్ని మాటలు మాత్రమే మీతో ఈ సందర్భంగా షేర్ చేసుకుంటాను. నేను గతంలో ఒక స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తూ ఈ మధ్యనే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఈ విద్యా సంస్థల్ని ఇంకొంచెము స్టాండర్డ్స్ ఉండే విధంగా చెయ్యాలి అనే ఆలోచనతోటే 5 సంవత్సరముల ఉద్యోగ కాలాన్ని వదిలేసి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఈ మధ్యనే ఈ యొక్క విద్యా సంస్థల పైన దృష్టి పెట్టడం జరిగింది. ముఖ్యంగా నేనైతే బేసికల్గా ఈ యొక్క విద్యా సంస్థల్ని స్థాపించడంలో ఉద్దేశము ఏంటంటే, గతంలో నేను ఒక ఆర్ఫన్ స్కూల్కి Nellore నుంచి మిత్రుల ద్వారా ఆ ఆర్ఫన్ స్కూల్కి కావాల్సిన అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తూ ఉండేవాడిని. ప్రతి ఆదివారం ఆ యొక్క ఆర్ఫన్ స్కూల్కి వెళ్ళి ఒక 4 సంవత్సరాల్లో ఆ యొక్క ఆర్ఫన్ స్కూల్కి దాదాపు 50 లక్షల రూపాయలు డొనేషన్స్ రూపంలో, వాళ్ళకి వస్తువు రూపంలో డబ్బులు కాకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తరువాత ఆ యొక్క పిల్లలు నాకు తెలుస్తూ ఉన్నవి. ఆ విషయాలు తెలుస్తున్నప్పుడు ఆ సంస్థ యొక్క నిర్వాహకులు నన్ను, సార్ ఇంకా ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అయితే మన ఉనికికి ప్రమాదమేమో అని చెప్పని వాళ్ళు నా యొక్క సహకారాన్ని తీసుకోవటము మానేశారు. అప్పుడు నేను ఒకటి అనుకున్నాను, మనం ఎందుకు విద్యా సంస్థని స్టార్ట్ చేసి ఎవరికైనా మధ్యతరగతి, ఈ యొక్క దిగువ మధ్యతరగతి, ఈ హెల్ప్లెస్ వాళ్ళకి సహాయం చేయకూడదనే ఆలోచనతో 2002లో మొదటగా 60 మంది విద్యార్థులతో ఈ సంస్థని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ మనం వస్తున్నాం. రిజల్ట్ విషయంలో nellore సిటీలో ఉన్న ఏ యొక్క ఈ సోకాల్డ్ అనే చెప్పుకునే విద్యా సంస్థలకి తీసిపోని విధంగా 10th class result ఇస్తూ ఉన్నాం. అది గర్వంగా నేను చెప్పుకోగలుగుతున్న విషయం. ఎందుకంటే ఈ రోజున ఎల్కేజీలో బిడ్డను చేర్పిస్తూ 10th క్లాస్లో మీకు మార్కులు ఎన్నో చేశారని అడుగుతున్నారు. అసలు సంబంధం లేని విషయం ఎల్కేజీ అడ్మిషన్కి 10th class రిజల్ట్కి. కానీ అడుగుతున్నారు. ఇది ఎంత ఇదంటే నేను నవ్వుకొని నాలో నేను సరే వాళ్ళకి ఆ మార్కులు వివరాలు చెప్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు కూడాను ఈ విద్యా వ్యవస్థ, వైద్య రంగము ఈ ప్రపంచంలో, ముఖ్యంగా భారతదేశంలో చాలా ఖరీదైపోయింది. అన్లిమిటెడ్ ఎక్స్పెన్సెస్ అన్నమాట. ఈ ఎలా ఉందంటే చాలా భారంగా తయారైపోయింది. కానీ కొంతమంది కనీసము ఈ సమాజాన్ని ఎందుకు ఈ విధంగా పోతా ఉంది అని అంటే మన యొక్క బలహీనతల్ని ఈ యొక్క వ్యాపార సంస్థలు క్యాష్ చేసుకుంటూ ఉన్నాయి. మన ఆలోచన రాహిత్యము, అవివేకము, బాధ్యత రాహిత్యము ఇవన్నీ కూడాను మనల్ని ప్రలోభ పెడుతూ ఇవి వాళ్ళ యొక్క ట్రాప్లో మనము పడిపోతూ ఉన్నాం. ముఖ్యంగా ఆలోచించండి. ఒకటి, మనము ఒక విద్యా సంస్థలో చేర్పించేటప్పుడు ఆ విద్యా సంస్థ నిర్వాహకుడి యొక్క ఏంటి, అతని వ్యక్తిగత విషయాలు ఏంటి, అతని క్వాలిఫికేషన్ ఏంటి, అతను ఏ వృత్తిలో ఉన్నాడు, అతనికి ఈ యొక్క విద్యా సంస్థలో ఉన్న అనుభవం ఏంటని ఎవరూ చూడటం లేదు. ఈ రోజున విద్యా వ్యవస్థలోకి పెట్టుబడిదారులు వచ్చేసారు, పెట్టుబడిదారులు వచ్చారు. ఇంత పెట్టుబడి పెడుతున్నాము, మాకెంత ఆదాయం వస్తుంది అని చెప్పానని. ఇదే విధంగా వ్యవస్థ కొట్టుకొని పోతూ ఉంది. ఇది అదే రకంగా వైద్య రంగం కూడా అదే విధంగా అయిపోయింది. సామాన్యుడికి అందుబాటులో లేకుండా పోతుంది. నా ఆవేదన అంతా ఒకటే, నేను మీకు చెబుతున్నది, నా స్కూల్లో మిమ్మల్ని పిల్లల్ని, మీ బంధువుల పిల్లల్ని చేర్పించమని నేను అడగటం లేదు. మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, ఈరోజు సమాజాన్ని ఏ విధంగా వీళ్ళు పట్టి పీడిస్తున్నారు, సమాజాన్ని ఏ విధంగా దోచుకుంటున్నారు అనేది ఒకటి మాత్రమే నా ఆవేదన. నేను నా క్వాలిఫికేషన్ బిఎస్సి బిఈడి, 33 సంవత్సరాలు విద్యారంగంలో నేను విశేష కృషి చేశాను. నేను సర్వోదయ కాలేజీలో బిఎస్సి కాలేజీ ఫస్ట్, బీఈడిలో బెస్ట్ టీచర్ అవార్డు, ఆ తరువాత కృష్ణరాశి జెడ్పీ స్కూల్లో ఈ విధంగా నేను ఉద్యోగంలో చేరాను. చేరినప్పటి నుంచి కూడాను అంకిత భావంతో పనిచేసేవాడిని. మాటలు చెప్పను, ఎక్కువ అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వను, మితంగా మాట్లాడతాను. కానీ ఈ సమాజంలో అడ్వర్టైజ్మెంట్లు కావాలి, ఎక్కువగా మాట్లాడాలి, ఇవన్నీ కూడా ఉండాలి. కానీ విషయం ఉన్న వ్యక్తులు ముక్కసరిగా మాట్లాడతారు, పాయింట్ టు పాయింటే మాట్లాడతారు, బిడ్డలకు ఏది అవసరమో అదే ఇస్తారు. ఈ విధంగా నేను ఈ విద్యా వ్యవస్థల్ని బలోపేతం చేయాలనే ఒక తపన, ఆవేదన ఇవన్నీ కూడా మీ ముందు చెప్పుకునేదానికి ఈ వేదిక నేను ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజున ఈ కార్పొరేట్ సెక్టార్ ఐఐటి నీట్ అని ప్రోగ్రాంలు పెడుతూ ఉన్నారు. ఐఐటి ప్రోగ్రాం 6వ తరగతి నుంచే పెడుతున్నారు. 6వ తరగతి విద్యార్థి జస్ట్ 5th class pass అయ్యి 6th క్లాస్కి వస్తాడు. వాడికి ఏ సబ్జెక్టు తెలియదు, ఈ ప్రపంచం తెలియదు, ఏం అవ్వాలో తెలియదు. కానీ పేరెంట్స్ తమ పక్కింటి వాళ్ళు ఎటు చేర్పించారు, మనం ఎటు చేర్పించాలని చెప్పని ఈ పిల్లల పైన మన అభిప్రాయాల్ని రుద్దుతున్నాం బలవంతంగా. పిల్లల్ని ఎప్పుడు కూడాను న్యాచురల్గా వాళ్ళంతటా వాళ్ళగా ఎదగనివ్వాలి. 10th class వరకు చదవనివ్వాలి, టెక్స్ట్ బుక్ ప్రాధాన్యత ఇస్తూ చదవనివ్వాలి. 10th class తర్వాత ఆయనకి మ్యాథ్స్ అంటే ఇష్టమా, సైన్స్ అంటే ఇష్టమా, ఆర్ట్స్ అంటే ఇష్టమా, కామర్స్ అంటే ఇష్టమా, ఇవి తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్న తర్వాత లేకపోతే ఆటలంటే ఇష్టమా, ఆ యొక్క రంగాన్ని మనం ప్రోత్సహించాలా. కానీ మనం చేయటం లేదు. మనం 6th క్లాసులోనే మనం డిజైన్ చేస్తున్నాం. పిల్లవాడి గురించి తెలుసుకోవటం.